ఇప్పుడు ఈ ఫార్ములా రేస్ కేసులో కేటీఆర్ను అరెస్ట్ కాకుండా అడ్డుకుంటుంది ఎవరు? బీజేపీనా, కాంగ్రెసా అంటే ఏం చెప్తారండి?
ఇప్పుడు telangana రాజకీయాల్లో congress ప్రభుత్వానికి రాగానే ఫస్ట్ రెడ్ హ్యాండెడ్గా దొరికిన కేసు అదే ఇప్పుడు నువ్వు చెప్తున్నది, ఫార్ములా ఈ రేస్ కేసు. అందులో ఒక ఐఏఎస్ అధికారి 50 కోట్లు మంత్రి చెప్పడంతో ఇచ్చిన అనేది అతని యొక్క వాంగ్మూలం ఈ ప్రభుత్వానికి.
ఖాతాలో
కానీ అది తెలిసి మనకు ఎన్ని రోజులు అవుతుంది? 6 నెలలు దాటిపోయింది. కానీ ఇంతవరకు దాని మీద కేసు గీసు ఏం కాలేదు. మొన్న 15 రోజుల నుంచి దాని మీద మనకు వార్తలు వస్తున్నాయి అంతే. 6 నెలల నుంచి రేవంత్ ప్రభుత్వం ఏం చేస్తుందండి? ఇప్పుడు ఆ అధికారి మీద చర్యలు తీసుకునే కేసు అది, ఒక మాజీ మంత్రి మీద చర్యలు తీసుకునే కేసు అది. అటువంటిది అప్పనంగా నీకు దొరికిన ఒక కేసును నువ్వు గాలికి వదిలేసి 6 నెలల నుంచి తమాషా చేస్తున్నావు. నిన్న మొన్న ఏదో కేసు గురించి మాట్లాడుతున్నారు, కేటీఆర్ను విచారించడానికి గవర్నర్ అనుమతి కావాలని చెప్తున్నారు.
అవును.
ఈ ప్రక్రియ అంతా 6 నెలల క్రితం నుంచి ఎందుకు కాలేదండి? మొన్న జస్ట్ 20 రోజుల నుంచి ఎందుకు జరుగుతున్నది అది? 6 నెలల నుంచి ఎందుకు కాముష్ అయిపోయిన మీరు? ఆ అధికారి ఇప్పటికీ ఎందుకు కొనసాగుతున్నాడు అధికారంలో? రోజు ktr, రేవంత్ వాళ్ళ విమర్శలు చూసుకుంటే మనం ఆశ్చర్యపోవాలి. కానీ నీకు రెడ్ హ్యాండెడ్గా ఒక మాజీ మంత్రి ktr నీకు ఈ రేస్ కేసులో, ఈ కార్ రేస్లో దొరికినప్పుడు ఆయన మీద యాక్షన్ ఎందుకు తీసుకోలేదు? కేసు ఎందుకు పుట్టప్ చేయలేదు? రిమాండ్ ఎందుకు చేయలేదు ఆయన? 6 నెలల నుంచి ఏం చేసిందండి ప్రభుత్వం? నాకు ఇక్కడనే అన్నట్టు అనుమానం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడున్న ప్రతిపక్షం brs ఏదైతే ఉందో 10 సంవత్సరాల నుంచి దాని ఆర్థిక మూలాలు బలోపేతమైనవి. 10 సంవత్సరాల నుంచి అన్ని వ్యవస్థలను వశపరుచుకున్నటువంటి అనుభవం, వశపరుచుకున్న పరిస్థితి ఈ రోజుకు ఉంది అని అనిపిస్తుంది నాకు. ఈ ప్రభుత్వానికి అతీతంగా ఇప్పుడున్న ప్రతిపక్షానికి అప్పటికున్న ఆర్థిక మూలాలు లేకపోతే అప్పుడున్న వ్యవస్థలను వశపరుచుకున్న వాటిని ఇప్పటికీ ప్రతిపక్షం వాడుకుంటుందని అనిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళ మాటలు చూస్తుంటే మీకు ఎట్లా కనపడతాయి? ktr కానీ హరీష్ రావు కానీ ఇప్పటికీ మేము అధికారంలో ఉన్నామనే ధోరణిలో వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వాళ్ళ వ్యవహారం కావచ్చు, మనకు కనపడుతుంది, వాళ్ళ మాటల తీరు కావచ్చు. మరి ఈ ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం దాన్ని బలహీనత అనుకోవాలా లేకపోతే అసమర్థత అనుకోవాలా, ఏమనుకోవాలా?
బలమా? బలమా?
అసమర్థతే కనపడుతుంది. అసమర్థత లేదంటే బలహీనత. అంటే ఇంత వీక్ ఉంది, ప్రతిపక్షమే అధికార పక్షంలాగా చలామణి చేస్తూ మాట్లాడుతుంది. అంత అహంకారాన్ని చూస్తే ప్రజలు, ఆ ధోరణి, వాళ్ళ మాటల ధోరణి చూస్తే ప్రజలు కూడా అసహించుకుంటున్న పరిస్థితి. కానీ ప్రభుత్వానికి చేయకుంటున్నట్లేదు. మళ్ళీ పొద్దున్న లేస్తే ఇద్దరు తిట్టుకుంటుంటారు. అంటే congress ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రెస్ మీట్లతో రాజకీయం చేస్తుంది, కానీ యాక్షన్లతోటి రాజకీయం చేస్తలేదు. ప్రెస్ మీట్లతోటి ఆర్థిక మూలాలు బలోపేతం చేసుకొని ప్రతిపక్షంగా ఉన్న పార్టీ అధికార పక్షంగా వ్యవహరిస్తున్న పనితీరు ఇవాళ చూస్తే మనం వాళ్ళ ఆర్థిక మూలాల తెరువుకోకుండా ప్రెస్ మీట్ రాజకీయాలు చేసుకుంటూ congress ప్రభుత్వం బతుకుతుందని నాకు అనిపిస్తుంది.
అది చిట్ చాట్లు, ప్రెస్ మీట్లు.
అంతే. What is going on? నువ్వేం చెప్పినావు అధికారంలోకి వచ్చినాడు? ఎక్కడెక్కడ అవినీతి జరిగిందని ప్రజల్లో కానీ ఇతరత్ర కానీ అనుమానాలు ఉన్నాయి, వాటన్నిటి మీద శ్వేతపత్రాలు, వైట్ పేపర్లు రిలీజ్ చేసింది రేవంత్ ప్రభుత్వం.
అవును, అసెంబ్లీ సమావేశంలో
అన్నీ అంటే ఎలక్ట్రిసిటీ మీద, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద, అదేంది రైతు సారీ ఇది
రైతు బంధు, ధరణి,
ఇంకోటి ధరణి, ఇట్లా అన్నిటి మీద వేసిండ్రు కదా. అన్ని ఎంక్వైరీలు నడుస్తున్నాయని చెప్తున్నాయి. అవి ఎప్పుడైపోతాయి, వాటి ఫలితాలు ఎప్పుడు వస్తాయి, ఎవరు దోషులను తేలుతారు, దోషులను తేలిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందో ఉండదో అదంతా ఇప్పుడు మనకు తెలియని విషయమే. అంటే పొలిటికల్ గేమ్గా మారిపోతున్నది. ఇప్పుడు వాళ్ళ ఆర్థిక మూలాల అంత బలోపేతం చేసుకొని వాడు రాజకీయం చేస్తుంటే, నువ్వు చేతులు ముడుచుకొని ఖాళీ ప్రెస్ మీట్లతో రాజకీయం నడుపుతుంటే నీ రేపు నీ దర్యాప్తులు సర్వేలు ఏం చేస్తాయి? వాళ్ళు ఏమీ చేయమనే ధీమా వాళ్ళకి ఇప్పటికి ఉంది. అంటే అది రేవంత్ ప్రభుత్వం యొక్క బలహీనత. కాబట్టి ప్రతిపక్షం ఇట్లా రెచ్చిపోయి అడ్డదారి రాజకీయాలకు ఇవ్వబడుతుంది. అడ్డదారి రాజకీయాలే చేస్తుంది. అది
లగచర్ల.
లగచర్ల చేయొచ్చు, లేకపోతే ఇంకో దగ్గర చేయొచ్చు, లేకపోతే ఈ కార్ రేసింగ్లో చేయొచ్చు, ఎక్కడికైనా చేయొచ్చు కదా. కాళేశ్వరం పైన చేయొచ్చు. దర్యాప్తులు కొనసాగుతూ ఉన్నాయని చెప్తున్నారు. కాలం ఎంత పడుతుంది, దానిలో వచ్చే ఫలితం ఏంది, రేపు తీసుకునే యాక్షన్ ఏంది, ఎవరికి తెలియని విషయం. అంటే ఇది ప్రజల్ని మభ్యపెట్టి పొలిటికల్ గెయిన్ వాళ్ళు చేసిపోయిన తప్పిదాల మీద దర్యాప్తులు చేస్తాను అని చెప్తున్నారు. కానీ దాని రిజల్ట్ని కానీ దాని మీద యాక్షన్ని కానీ ఈ ప్రభుత్వం చేయగలుగుతుందా అనేది అనుమానం. ఎందుకు అనుమానం అంటే ఇప్పుడు ఈ కార్ రేసింగే చూడాలి, 50 కోట్ల చిన్న కేసు అది దొరికింది, వాళ్ళ మీద ఇంతవరకు యాక్షన్ లేదంటే నువ్వు రేపు కాళేశ్వరం మీద ఏం యాక్షన్ తీసుకుంటావు? దర్యాప్తు వచ్చినాక, దర్యాప్తు రిపోర్ట్ వచ్చినాక కాళేశ్వరం మీద ఏం యాక్షన్ తీసుకుంటావు? మిషన్ భగీరథ మీద ఏం తీసుకుంటావు? పవర్ పర్చేజ్ మీద ఏం తీసుకుంటావు? భద్రాద్రి యాదాద్రి పవర్ ప్లాంట్ల మీద ఏం తీసుకుంటావు? పాలమూరు ప్రాజెక్టు మీద ఏం తీసుకుంటావు? ఇవన్నీ దోపిడీ కాంట్రాక్టులుగా ప్రజల్లో ఉన్నటువంటి విషయం. నువ్వు దర్యాప్తులు చేస్తున్నా అని చెప్తున్నావు. నువ్వు చిన్న కేసులే నువ్వు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు, రేపు ఆ పెద్ద కేసులలో నువ్వు తీసుకునే యాక్షన్ ఏమి ఉండబోతుందో ప్రజలకు అనుమానం రాదా? ఓ రకంగా పరోక్షంగా రేవంత్ ప్రభుత్వ అసమర్థత వల్లనే brs ప్రతిపక్షంగా రెచ్చిపోతున్నది రాష్ట్రంలో. అడ్డదారి రాజకీయాలను అది కూడా నడుపుకుంటున్నది, కులాసాగా నడుపుకుంటుంది, ఏ ఇబ్బంది లేకుండా నడుపుకుంటుంది. సిగ్గుపడాలి వీళ్ళు, అధికార పక్షం సిగ్గుపడాల్సిందే తప్ప ప్రతిపక్షానికి ఏముంది? కానీ అన్నిటికీ నీకు మించిన రెండింతల క్వశ్చన్ చేస్తుంటే మీరు రోజు ప్రెస్ మీట్లు పెట్టి రాజకీయం చేస్తుంటే వాడు ఆర్థిక మూలాలు 10 ఏళ్ళు దోసుకొని ఆర్థిక మూలాలు బలోపేతం చేసుకున్నవాడు బతికే ఉంటాడు, పోయేది నువ్వే, వచ్చేది వాడే అనే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి?
ఇప్పుడు పండగ ముందు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు కదండి, ఆయన దక్షిణ కొరియాలో ఉన్నప్పుడు బాంబులు పేలుతాయి, నాటు బాంబులు ఆటం బాంబులు కానీ ఖచ్చితంగా బాంబులు పేలుతాయి, brs లో ఉన్న A1 A2 నుంచి A10 దాకా ఖచ్చితంగా అరెస్ట్ అవుతారని చెప్పారు. బట్ ఇప్పుడు దాకా ఎటువంటి చర్యలు లేవు. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాటలకే వాల్యూ లేదంటారా?
పరువు తీసుకున్నదని చెప్పాలి ఒక రకంగా ఈ మంత్రి ఆ మాటలు చెప్పి చెప్పమన్నది ఎవరు, చెప్తే జరగలేదు ఎందుకు, మీ పొలిటికల్ స్టెబిలిటీ ఏంది, మీ పొలిటికల్ స్ట్రెంత్ ఏంది? ఇప్పటికీ 10 ఏళ్ళు వెళ్ళిపోయిన పార్టీ ఇప్పటికీ telangana మీద ఆధిపత్య రాజకీయాలను కొనసాగిస్తున్నదని చెప్పడానికి ఈ బఫూన్ స్టేట్మెంట్లే కారణం చెప్తున్నాయి కదా. ఇప్పుడు నువ్వే చెప్తే బాంబులు వేలుతాయని, బాంబులు వేయలేదంటే ఆ సక్సెస్ ఏముంది అనుకోవాలి, ప్రతిపక్షం అనుకోవాలన్నా అధికార పక్షం అనుకోవాలి?
అవును, ktr ఏమైనా బాంబుల శాఖ మంత్రి అంటాడు.
చెప్తున్నది ఏంటంటే పరువు తీసుకోవడం తప్ప, అసమర్థం చాటుకోవడం తప్ప వీళ్ళతో జరుగుతున్నది ఏం లేదు. ఇంకొక విషయం ఇక్కడ, ఇప్పుడున్న 10 ఏళ్ళు పరిపాలించిపోయిన పార్టీ ఈరోజు ఏదైతే ప్రతిపక్షంలో ఉందో దాని రాజకీయ వ్యవహార శైలి వల్ల telangana రాజకీయాలకు, telangana కు రాబోయే కాలంలో కూడా మరింత ప్రమాదమే జరుగుతుంది కానీ మంచి జరిగేది ఏం లేదు, వాస్తవం అది. దాన్ని అటువంటి ప్రతిపక్షాన్ని మీరు ఇంకా ఈ అధిక congress ప్రభుత్వం ఇంకా పెంచి పోషిస్తుందేమో అనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే అది telangana కు జరిగే అనార్థమే మనకు, దానికి సంబంధించే మనం అలర్ట్గా ఉండాలి తప్ప congress ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇలా ప్రజల్లో ఉన్నటువంటి ప్రశ్న కదా.